Praise the Lord. ఈ రోజు అంశం నువ్వొక్కడివి చాలు. ఆత్మలో దీనులై యేసయ్య చెంతకు చేరి ఆయనను రక్షకునిగా నమ్మి బాప్తిస్మం పొందిన వారందరి పాపాలు దేవుడు క్షమించి నీతిమంతులని తీర్పు తీరుస్తారు గనుక వారు పరలోక రాజ్యానికి వారసులని క్రిందటి వీడియో దీనునిదా రాజ్యం ద్వారా తెలుసుకున్నాం. మన పాత రోత పాపపు జీవితాలు సమాధై నీతిగా తీర్చబడి నిత్య నరకానికి బలి కాకుండా రక్షింపబడ్డ మనం యేసయ్యలో ఫలిస్తూ తుదిశ్వాస విడిచే వరకు రక్షణను కొనసాగిస్తేనే పొందిన ఈ రక్షణను కాపాడుకోగలం. కాబట్టి యేసయ్యలో ఫలించటం మన జీవితానికి ఎంత ప్రాముఖ్యమో, మన ఫలింపు మన వారి జీవితాలను ఎంత ఫలభరితంగా మార్చుతుందో, అలాగే ఫలించని వారి గతి ఏమౌనో ఈ మూడు అంశాలను అంజూరపు చెట్టు ఉపమానం ద్వారా ధ్యానిస్తూ మన జీవితాలను పరిశీలించుకుందాం. మొదటి అంశం ఫలింపు. అంజూరపు చెట్టు ఉపమానంలో యజమానుడు తన ద్రాక్ష తోటలో నాటిన అంజూరపు చెట్టు పండ్ల కోసం మూడు సంవత్సరాలుగా ఎదురుచూశాడు. అది ఫలించనందుకు నిరాశపడ్డాడు. యేసయ్య ఈ అంజూరపు చెట్టును మన జీవితానికే అన్వయిస్తూ ఈ ఉపమానాన్ని చెప్పారు. ఆయన రక్తంతో పరిశుద్ధపరచబడి ఆయన శరీరమైన పరిశుద్ధ సంఘంలో నాటబడిన నాట నుండి మన ఫలింపు కోసమే ఎదురు చూస్తున్నారు. అంజూరపు చెట్టు ఉపమానంలో యజమానిలా యేసయ్య నిరాశపడకూడదంటే మనం ఫలించాలి. ఆయనలో నిలిచి ఉంటేనే ఫలిస్తామని యేసయ్యే స్పష్టంగా తెలిపారు. ఇది యోహాను సువార్త పద్నాలుగు పదిహేనవ అధ్యాయాలలో చూడగలం. ఆయనలో నిలిచి ఉండటమంటే ఆయన ప్రేమలో నిలిచి ఉండటం. ఆయన ప్రేమలో నిలిచి ఉండటం అంటే ఆయన మాటను గైకొనటం. ఆయన మాటను గైకొనడం అంటే ఆయన ఆజ్ఞను పాటించడం. ఆయన పాటించమన్న ఆజ్ఞ ఆయన మనల్ని ప్రేమించినట్టు మనం ఒకరినొకరం ప్రేమించాలి. ఎప్పుడైతే యేసయ్యలా మనం ప్రేమిస్తామో, ప్రేమను చూపుతామో, ఆ ప్రేమే మనలో యేసయ్య ఉన్నారనేందుకు, ఆయనలో మనం ఫలిస్తున్నామనేందుకు సాక్ష్యం. మనం యేసయ్య ఇచ్చిన ఆజ్ఞను పాటిస్తూ ఆయనపై మనకున్న ప్రేమను నిరూపిస్తేనే తండ్రి అయిన దేవుడు మనల్ని ప్రేమిస్తారు. యేసయ్య తండ్రి అయిన దేవుడు మనలో నివసిస్తారు. అంటే మనం యేసయ్య ఆజ్ఞ ప్రకారం ఒకరిని ఒకరం ప్రేమించకపోతే మనలో యేసయ్య లేనట్టే. మనలో యేసయ్య లేకపోతే తండ్రి అయిన దేవుడు తన ఆత్మ ద్వారా మనలో నివసించరు. కాబట్టి పరిశుద్ధాత్మను పొందలేము. ఆయన నడిపింపు లేనివారు దేవునికి కుమారులు కాలేరు, పరలోక రాజ్యాన్ని పొందలేరు. మన కొరకు సిద్ధపరిచిన రాజ్యం పొందాలంటే యేసయ్యలా ప్రేమించాలి అని గొర్రెలు మేకల ఉపమానం యొక్క అర్థం కూడా. ఇందులో కొందరిని ప్రత్యేకముగా కుడివైపున నిలువబెట్టి వారు చేసిన కార్యాలు నీతి కార్యాలని వారు ప్రవర్తించిన తీరు సక్రమమైనదని యేసయ్య నిర్ధారిస్తూ నీతిమంతులని పిలిచారు. ఆ నీతి కార్యమే ప్రేమ. ఆ ప్రేమే అల్పులైన వారికి, లేని వారికి, అవసరత ఉన్న వారి పట్ల దయకు, ఆదరణకు, చేయి అందియడానికి, ఆదుకోవడానికి, పరామర్శించడానికి కారణం. ఇలాంటి వారిపై ప్రేమ చూపడం అంటే యేసయ్యపై ప్రేమ చూపడమే, ఆయనను ప్రేమించడమే అని ఈ ఉపమానం ద్వారా యేసయ్య తెలిపారు. మన హృదయం యేసయ్యతో నిండినప్పుడు, ఆయన ప్రేమలో నిలిచినప్పుడు గొర్రెలు మేకలు ఉపమానంలో నీతిమంతులలాగా ఆత్మీయంగా ఫలిస్తాం. అందరిపైన ప్రేమ, దయ, ఓర్పు, సహనం చూపుతాం. మంచితనం, విశ్వసనీయత, ఇంద్రియ నిగ్రహంతో సాగుతాం. అసూయ, గర్వం, స్వార్థం, అమర్యాద, కోపం, పగ, హాని తలపెట్టడం అనేవి మెచ్చుకైనా ఉండవు. నీతిగా ప్రవర్తిస్తూ ఆత్మలో ఇలా ఫలిస్తూ సంతోషంగా క్రీస్తు ప్రేమ మార్గంలో సాగిపోతాం. ఇలా ఒకరిని ఒకరం ప్రేమించుటే యేసయ్యను ప్రేమించటం. యేసయ్యను ఇలా ప్రేమించకుండా, ఆయన ప్రేమలో నిలిచి ఉండకుండా, మనకెన్ని తలాంతులు ఉన్నా, ఎంత జ్ఞానవంతుడవైనా, పూర్ణ విశ్వాసమున్నా, త్యాగగుణం ఉన్నా, దయ్యాలను వెళ్ళగొట్టినా, స్వస్థపరచినా, ప్రవచించినా మీరెవరో నాకు తెలియదంటారు యేసయ్య. అక్రమం చేసిన వారిని, క్రమం తప్పిన వారని పిలుస్తారు. చెట్టు ఎలాగైతే దాని ఫలాన్ని బట్టి మంచిదా చెడ్డదా అని నిర్ధారించబడుతుందో, అలాగే యేసయ్య కూడా మన ఆత్మ ఫలాలను బట్టే మనం ఆయనలో ఫలించి తండ్రి చిత్తాన్ని నెరవేర్చిన నీతిమంతులమా లేక క్రమం తప్పి ప్రవర్తించిన అక్రమకారులమా అని నిర్ధారించి ఆయన ప్రేమలో ఫలించనందుకే త్రోసివేస్తారు. రెండవది ఫలభరితం. అంజూరపు చెట్టు ఉపమానంలో ద్రాక్ష తోటకి వచ్చిన యజమాని ద్రాక్ష పండ్లు ఫలించాయా అని వాటిని వెదకకుండా ఆ తోటలో ఉన్న ఆ ఒక్క అంజూరపు చెట్టు ఫలాలను వెదకడమేంటి? మూడు సంవత్సరాలుగా వాటి కోసం ఎదురు చూడటమేంటి? ఆ ఒక్క చెట్టు ఫలించకపోతే పోయేదేముంది? దాని పండ్లకు ఎందుకంత ప్రాధాన్యత ఇస్తున్నాడు? ఎందుకంటే పక్షులు ద్రాక్ష పండ్ల గింజలు తినటానికి వచ్చి ఆ ఫలాన్నంతా చెరుపుతాయి. అందుకే ద్రాక్ష పండ్లను కాపాడటానికి ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు నాటతారు. అంజూర పండ్లలో గింజలు ఎక్కువగా ఉంటాయి కనుక పక్షులు అంజూరపు పండ్లకు ఆకర్షించబడి ద్రాక్షాలను వదిలేస్తాయి. కనుకే యజమాని అంజూరపు పండ్ల కోసం అంతలా ఎదురు చూశాడు. అంజూరపు చెట్టు ఫలిస్తేనే ద్రాక్ష పండ్లు ఫలభరితంగా ఉంటాయి. ఈ అంజూరపు చెట్టు మన జీవితానికే సాదృశ్యం. మన కుటుంబంలో, సమాజంలో, చదువుకునే చోట, పనిచేసే చోట, స్నేహితుల మధ్యలో ఇలా మనమున్న చోట అంజూరపు చెట్టులా నాటబడింది మనమే.
మన చుట్టూ ఉన్నవారు యేసయ్యలో ఫలభరితంగా ఉండాలంటే మనం ఫలించాలి. ఆయనలో ఫలిస్తున్న మన వల్ల మన చుట్టూ ఉన్న వారి జీవితాలు ప్రభావితమవుతాయని, మార్పు చెందుతాయని తెలుపుతూ ఈ అంజూరపు చెట్టుతో పాటు యేసయ్య మనల్ని ఉప్పుతోనూ వెలుగుతోనూ పోల్చారు. ఉప్పు రుచినిస్తుంది, పదార్థాలు చెడిపోకుండా కాపాడుతుంది. వెలుగు ప్రకాశిస్తూ చీకటిని తొలగించి దారి చూపుతుంది. ఆయనలో మనం, మనలో ఆయన ఉంటే, మన హృదయం ఆయనతో నిండి ఉంటే, సజ్జనుడు దుర్జనుడు ఉపమానంలో సజ్జనుడి మంచి హృదయం నుండి మంచి విషయాలు ఎలా బయటికి వస్తాయో, మంచి చెట్టు ఎలా మంచి ఫలాలనే కాస్తుందో, అలాగే మన మాటలో, ప్రవర్తనలో, నడవడికలో, తీరులో, క్రియలలో యేసయ్యనే చూపుతాం, ఆయనలానే ప్రవర్తిస్తాం. అయితే యేసయ్యతో ప్రయాణం సులువు కాదు. అది ఓ పోరాటం. ప్రతిరోజు మన శరీరంతో, ఆలోచనలతో, పరిస్థితులతో, లోకాశలతో, ఆకర్షణలతో, దురాత్మ శక్తులతో ఇలా పోరాడుతూనే ఉండాలి. అయితే యేసయ్య మనల్ని ఒంటరిగా విడిచిపెట్టలేదు. ఈ పోరాటంలో మనకు సహాయం చేయటానికి పరిశుద్ధాత్మను పంపారు. ఈ ఆత్మీయ పోరాటంలో ప్రేమను, దయను, క్షమను రుచిచూపుతూ, శోధనలకు తలవంచకుండా వాటిని జయిస్తూ, ఈ లోకపు ఉచ్చులలో పడకుండా, ఆకర్షణలకు లొంగకుండా, సాతాను తంత్రాలను ఎదిరిస్తూ, శ్రమలు ఎదురైనా నీతి తప్పకుండా ఓర్పుతో సహిస్తూ, ప్రభువుపై విశ్వాసంతో, నిరీక్షణతో, క్రీస్తు మనస్సు కలిగి అందరి ఎడల మేలు జరిగిస్తూ, ఇలా ఆత్మ ఫలాలతో ఆత్మపూర్ణులమై మనం యేసయ్య కొరకు జీవించే ప్రతి క్షణం, వేసే ప్రతి అడుగు, గెలిచే ప్రతి పోరాటం ద్వారా మన వారి జీవితాలు వెలిగించబడతాయి. అజ్ఞానం తొలగి పాపాన్ని విడిచి అంధకారం నుండి సత్య మార్గమైన యేసయ్య వైపు నడిచేలా, ఆయనలో ఫలించేలా, సక్రమంగా జీవించేలా మాదిరి చూపాల్సింది, మాదిరికరంగా ఉండాల్సింది మన జీవితమే. అయితే మనమే ఫలించకపోతే, ఆయన ప్రేమను రుచి చూపాల్సిన మనమే నిస్సారంగా జీవిస్తూ సారం లేని ఉప్పుగా మారితే, యేసయ్య వెలుగును అద్దంలా ప్రతిబింబించి దారి చూపాల్సిన మనమే చీకటిగా మారితే మన వారి జీవితాలు అంధకారమైపోతాయి. ఫలిస్తూ రక్షణను కొనసాగించని నీ నిర్లక్ష్యపు జీవితమే దీనికి ముఖ్య కారణం. అందుకే రక్షణను నిర్లక్ష్యం చేయొద్దు. ఆత్మలో ఫలిస్తూ, ఆత్మ పూర్ణులై సాగుతూ మన వారిని సంరక్షించుకొందాం. మూడవది ఫలితం. అంజూరపు చెట్టు ఉపమానంలో యజమానుడు ఫలించలేదని అంజూరపు చెట్టును బట్టి విసుగు చెంది అది తోటలో ఉండటం వృధా, నిష్ప్రయోజనమే. అది ఫలించకపోవటం వల్ల ద్రాక్ష పండ్లు ఫలభరితంగా లేవు కనుక తోటమాలిని నరికేయమన్నాడు. కాని తోటమాలి మరో సంవత్సరం గడువిమ్మని కోరాడు. ఈ సంవత్సరం దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేసి ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటానన్నాడు. అయినా కూడా అది ఈ సంవత్సరం ఫలించకపోతే దానిని నరికేస్తానన్నాడు. ఆ చెట్టు ఫలించిందా లేక నరకబడిందా? యేసయ్య దాని గతి ఏమైందో దాని ముగింపు చెప్పలేదు. అయితే మన జీవితాల ముగింపేంటి? ఫలింపా లేక తొలగింపా? ఇంకా మనం ఫలించలేదని యేసయ్య తండ్రిని మరొక్క సంవత్సరం గడువు అడిగి ఉంటే వాక్యం ద్వారా మన ఆత్మలో మనల్ని గద్దిస్తూ, హెచ్చరిస్తూ, ప్రోత్సహిస్తూ మనం ఫలించాలని శ్రద్ధ చూపుతుంటే నీ నిర్ణయమేంటి? ఉప్పు తన సారం కోల్పోతే అది వ్యర్థం. అది రుచి ఇవ్వదు, పదార్థాలు చెడిపోకుండా కాపాడలేదు, దేనికి ఉపయోగపడదు గనుక ఎలా పారవేయబడుతుందో, ఫలించకపోతే అంజూరపు చెట్టు ఎలా నరకబడుతుందో యేసయ్యలో ఫలించని ప్రతి ఒక్కరిని తండ్రి తొలగిస్తారు. అగ్నిలో పారవేయబడటమే, నిత్య నరకమే వారి గతి. కనుకే బాప్తిస్మమిచ్చు యోహాను మారు మనసుకు తగినట్టుగా ఫలించమని హెచ్చరించారు. అంజూరపు చెట్టు ఉపమానంలో అంజూరపు చెట్టు కోసం తోటమాలి అడిగిన సంవత్సరం గడువు ముగిస్తే వృధా అని, దానివల్ల ద్రాక్షాలు ఫలభరితంగా లేవని, ఇక అది ఫలించదని నిర్ధారణకొస్తే నరకబడుటే దాని గతి. ఇలానే యేసయ్య మన కోసం తండ్రిని అడిగిన గడువు ముగిస్తే మనం ఫలించమని నిర్ధారణకొచ్చి ఫలింపులేని మన జీవితం వల్ల మన చుట్టూ ఉన్న వారి జీవితాలు మారవని, మార్పు చెందవని తలంచితే మన గతి ఏమిటో ఆలోచించండి. సౌలు కాకుంటే దావీదు, మనం లేకుంటే మరొకరు, మన స్థానం మరొకరిచే భర్తీ చేయబడుతుంది. దేవుడు తన పని కొరకు మరొకరిని నిలవబెడతారు. నేడు అవకాశముండి కూడా ఫలించకుంటే ఫలించే అవకాశమే లేని రోజు రానుంది. యేసయ్యలో ఫలించని మన నిర్లక్ష్యపు జీవితమే మనపైకి నాశనం తేనుంది. అందుకే తండ్రి మనకిస్తున్న ఈ సమయాన్ని, ఆయన చూపే కృపను, యేసయ్య మనపై చూపుతున్న శ్రద్ధను నిర్లక్ష్యం చేయొద్దు. బహుగా ఫలించి మనవారు యేసయ్య వైపు తిరిగి నిత్య జీవాన్ని పొందేలా మార్గాన్ని సిద్ధపరుద్దాం. వారికి మార్గదర్శకంగా నిలుద్దాం. నమ్ము, నీ వారందరూ ఫలభరితంగా నిల్చుటకు నీ ఫలింపు చాలు, నీ నమ్మకత్వం చాలు, నీ పోరాటం చాలు. నువ్వొక్కడివి చాలు.